షాపింగ్ రెండు వీడియోలు అయితే అప్లోడ్ చేశానండి, అవి చూడపోతే చూడండి. ఇక నేనేం కొన్నాననేది రేట్లతో సహా వీడియోలో మొత్తం చెప్తాను. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తా, నేను కూడా కూర్చోవాలి కదా.
ఇంట్లోకి అవసరమైనవి మాత్రమే చూపిస్తాను, చిన్న చిన్నవి. అబ్బా, ఇదిగోండి ఈ సీసాలు చూసారు కదా. సో ఈ సీసాలు నేను ఎందుకంటే బిర్యానీ ఐటమ్స్ వేసుకోవడానికండి.
బిర్యానీ ఐటమ్స్ వేసుకోవటానికని ఈ సీసాలు అయితే తీసుకొచ్చాను. ఆల్రెడీ నాకు ఒక ఫైవ్ సిక్స్ ఉన్నాయండి. వాటితో పాటు ఇంకా కొన్ని కావాలి కదా, మిరియాలు, పువ్వు, మనకి బిర్యానీ పువ్వు, చెక్క, మొగ్గ, ఇవన్నీ జాపత్రి, జాజి పువ్వు, ఇవన్నీ వేసుకోవటానికి ఈ సీసాలు అయితే మంచిగా పనిచేస్తాయండి. ఒక్కొక్కటి వచ్చేసి వీటి కాస్ట్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ రూపీస్ అనమాట. చూస్తున్నారు కదండి, ట్వంటీ ఎయిట్ రూపీస్ ఉంది. సో ఫోరు ఆల్రెడీ మా ఇంట్లో ఉన్నాయి. సో ఇవేనండి, ఈ ఫోర్ పక్కన పెట్టేసేసుకుందాం. ఇంకోటి వచ్చేసి ఇది ఒక కప్ అండి. ఈ కప్పు ఎందుకు అనేసి అంటే మేము కాఫీ తాగుతామండి, బాగా కాఫీ టీ రెండు తాగుతాము. అయితే ఇప్పుడు నేను డైట్లో ఉన్నప్పుడు కోకోనట్ ఆయిల్ తోటి బుల్లెట్ ప్రూఫ్ కాఫీ తాగుతాను కదా. సో ఈ బుల్లెట్ ప్రూఫ్ కాఫీ కోసం అనేసి నేను ఇది తీసుకున్నానండి. లోపలంతా స్టీల్ ఉండిద్ది. సో చూసారు కదా, ఇది వచ్చేసి వన్ సిక్స్టీ రూపీస్ అండి. సో మీకు ఎలా అనిపించిందండి? రెడ్ది బాగుండిద్దని తీసుకున్నాను, ఎందుకంటే కరెక్ట్గా ఈ కప్పు తాగుతానండి నేను. బుల్లెట్ ప్రూఫ్ కాఫీ అంటే పాలు ఏముండదు, sugar no sugar, only coconut oil ఒక్కటే ఉండిద్ది అనమాట. Coconut oil, instant brew powder, ఈ రెండు కలిపి తాగుతాను. దానికోసమని ఇవి తీసుకొచ్చుకున్నాను. ఇది ఒకటి పక్కన పెట్టేసుకుందాము. ఇంకోటి ఈ చిన్న మగ్గు అండి. ఇది ఇది ఎందుకంటే చిన్న మగ్గు ఏదన్నా ఇంట్లో గమ్మున ఒక్కోసారి టీ ఇట్లా ఇలా వడగొట్టుకోవటానికి బాగా పనిచేసిద్దండి ఇది. మేము ఎక్కువ కాఫీ టీలు తాగుతాం కాబట్టి ఇంకా వడకట్టుకుందాంలే అని తీసుకొచ్చాను. బాగుంది. దీనికి సైజెస్ కూడా ఉన్నాయి, చిన్నవి, పెద్దవి, ఇంకా పెద్దవి కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి సెవెంటీ సెవెన్ రూపీస్ అనమాట. కనిపిస్తుంది కదండి, సెవెంటీ సెవెన్ రూపీస్. నాకు ఈ సైజ్ సరిపోయిందండి. సైజ్ నెంబర్ టెన్, లెవెన్ ఉంది, సిక్స్ ఉంది, ఇంకా చాలా ఉన్నాయి సైజెస్. సో ఇది అయితే ఒకటి తీసుకున్నాను. సో ఇంకోటి వచ్చేసి ఇది ఒక గిన్నె అండి. ఎందుకంటే ఇప్పుడు వచ్చేసి మనకి నాన్ స్టిక్ వాడొద్దు అంటున్నారు, అలానే జలం సిరేరు అంటే సేమరండి అవి వాడొద్దని చెప్తున్నారు, ఇంకా ఇంకా చాలా వాడొద్దు అని చెప్తున్నారు కదండి. సో అందుకని మేము రైస్ వచ్చేసి స్టీల్ దాంట్లోనే వండుతామండి రోజు, కూరలు మాత్రమే జలం సిరేరు దాంట్లో వండుతాము. సో అందువలన నేను ఒక గిన్నె ఉందండి ఆల్రెడీ, కొంచెం అది కొంచెం ఎక్కువైనా కానీ రైస్ కింద పడిపోతుంది, అది కాకుండా పొంగిపోతుంది. అందుకని ఒక హాఫ్ కేజీ కరెక్ట్గా ఉండేది తీసుకున్నాను. సో చూసారు కదండి, అయ్యో నేను చూసుకోలేదు, ఇక్కడ కొంచెం పడింది. ఒక హాఫ్ కేజీ సరిపోతుంది చక్కగా. దీంట్లో అయితే అనుకోండి మనకు కొంచెం పొంగినా కానీ కింద పడిపోదు. నాకున్న గిన్నెలో ఏంటంటే మరీ పెద్ద గిన్నెలు ఉన్నాయండి, ఈ సైజ్ గిన్నె లేదు మనకి. ఒక మేమంతా కొద్దిగా అన్నం తినేది కాబట్టి బ్రౌన్ రైస్ ఎక్కువసేపు ఉడికిద్దండి, మేము బ్రౌన్ రైస్ తింటాము. దానికోసమని నేను ఇది తీసుకొచ్చుకున్నాను. ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా కాస్ట్, సిక్స్ హండ్రెడ్ ఉన్నాయి, ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి, సెవెన్ హండ్రెడ్ ఉన్నాయి. ప్రస్తుతానికి నాకున్న బడ్జెట్లో నాకు ఇది సరిపోయిద్దండి. ఎందుకంటే బ్రౌన్ రైస్ మేమిద్దరమే కాబట్టి దీంట్లో ఒక ఒకటిన్నర కప్పు అండి నేను రోజు వండేది. ఇప్పుడు నేను తింటలేదు కాబట్టి ఒక కప్పు వండుతాను, చక్కగా సరిపోయిద్దండి. అందుకోసమని నేను ఇది తీసుకున్నాను. సో చూసి తీసుకోండి. ఇక్కడ కాస్త కొంచెం టిక్ టిక్ అని అనిపించింది. ఇంకా మంచి గిన్నెలు కూడా ఉన్నాయి, ఇంకా మీడియము, లార్జ్, ఇంకా పెద్ద పెద్దవి కూడా ఉన్నాయండి. వీడియోలో మీరు చూసే ఉంటారు కదా. ఇది ఒకటి. ఇంకోటి వచ్చేసి స్పూన్స్ అండి. మెయిన్ స్పూన్స్ మాత్రం కళ్ళు చెదిరిపోతున్నాయండి. ఇలాంటి గెరిట ఒకటి లేదనమాట. నేను అన్ని గెరిట్లు ఉన్నాయండి, ఎక్కువ మనం దోశలు వేసుకునే తీసుకునే గెరిట్లు ఉన్నాయి చాలా. నాకు కూరలకి ఇంత చిన్న గెరిట అయితే లేదండి, అందుకే మన దగ్గర లేదు కదా అని ఈ గెరిట అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి థర్టీ రూపీస్ అండి. చూసారు కదా, థర్టీ రూపీస్. సో ఇంత సైజ్ ఇది లేదు నా దగ్గర. అంటే ఇడ్లీ వేసుకునేది గుంట గెరిట అంటారు కదా, అలాంటి చిన్నది ఉంది ఎంతది, కానీ ఇలాంటిది లేదు కూరది, అందువలన తీసుకొచ్చుకున్నాను. ఇంకోటి వచ్చేసి స్పూన్లు అండి. ఏం చెప్పాలండి మీకు చెప్పండి. స్పూన్లు నేను చెత్తని కవర్లు వేసినప్పుడు కవర్లో స్పూన్లు కూడా వెళ్ళిపోతున్నాయి. అలా స్పూన్లు మొత్తం పోయినాయి అండి. మొన్న కొన్ని కొన్నాను స్పూన్లు, అవి కూడా ఎట్లా పోతున్నాయో నాకు అసలు అర్థం కావట్లేదండి. ఎందుకంటే నేను చెత్త మా ఇప్పుడు డైట్ చేసినప్పుడు చెత్త చెత్త చాలా చాలా ఎక్కువ ఉంటుంది. ఆ చెత్తను కవర్లో వేసేసి కింద పడేయాలి కదా, దాంతోపాటు స్పూన్లు కూడా వెళ్ళిపోతున్నాయి అనుకుంటా. మొన్న స్పూన్లు తీసుకొచ్చానండి, అవి వచ్చేసి చిన్న స్పూన్లు అనమాట, అంటే ఇక్కడ దాకే ఉంటాయి. ఈసారి పెద్ద స్పూన్లు తీసుకుందాం అనేసి పెద్ద స్పూన్ తీసుకున్నాను. ఇదండి, ఇది ఉంది కదా, ఏదైతే ఈ స్పూన్ ఉందో ఇది నా దగ్గర చిన్న సైజు ఉంది, ఇది పెద్ద సైజు. సో ఈ నెక్స్ట్ టైము ఇంత బారు ఉండేది కొనుక్కుంటాను. ఇది వచ్చేసి మనకి ఫైవ్ ఉన్నాయండి. ఫైవ్ వచ్చేసి నైంటీ ఫైవ్ రూపీస్. ఇంకా కాస్ట్లీ కూడా ఉన్నాయండి. ఇంకా మనకి స్టీల్ ఉంది, ఇంకోటి ఏంటంటే సిల్వర్ కాదులేండి, రాగి ఉంది. అలానే మనకి ఇది ఉంది కదా, ఇత్తడి ఉన్నాయి, గోల్డ్ అన్ని ఉన్నాయండి స్పూన్లు కూడా. చూసారు కదా, ఇది పెద్దది అనమాట. ఇది నాకు చిన్నది ఉంది, సో ఇది పెద్దది కొనుక్కున్నాను. ఇంకోటి వచ్చేసి మెజరింగ్ అండి. ఎందుకంటే నేను బేకింగ్ క్లాసెస్కి వెళ్తున్నాను కాబట్టి నా దగ్గర కప్పులు ఉన్నాయండి. అంటే సైజెస్ వారీగా టూ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ ఉన్నాయి, కానీ ఇలాంటి చిన్న చిన్నవి లేవన్నమాట. ఈ స్పూన్లు వచ్చేసి ఫైవ్ ఎంఎల్, అలానే పావు spoon one point two five M L, ఇది వచ్చేసి పావు spoon one two point five M L, ఇది వచ్చేసి వన్ స్పూను ఫిఫ్టీ ఎంఎల్. మిగతా నా దగ్గర టూ ఫిఫ్టీ ఉంది, టూ హండ్రెడ్ ఉంది, త్రీ ఫిఫ్టీ ఉంది, అవన్నీ ఉన్నాయండి. వాటితో పాటు ఇది కూడా జత చేసేద్దాము, ఎందుకంటే క్లాసెస్కి వెళ్తున్నా కదా, నేర్చుకోవాలి కదా, అందుకని తీసుకున్నాను. ఇవి వచ్చేసి థర్టీ త్రీ రూపీస్ అండి. మీకు కాస్ట్తో సహా చెప్తున్నాను. మనకి ఫేమస్ కదా, మనకి సనత్ నగర్ అంటేనే steel factory, అక్కడ నుంచే వస్తాయి అనేసి. ఇంకొచ్చేసి టిఫిన్ ప్లేట్ అండి. ఇది మా ఇంట్లో ఎక్కువ మేము టిఫిన్ చేస్తాము, ఎందుకంటే అన్నము ఒక్క పూట మాత్రమే తింటాము, మిగతా అంతా మేము టిఫిన్లే చేస్తామండి. మా హస్బెండ్ అయితే అసలుకి టిఫినే చేస్తారు సాయంత్రం పూట, నేను కూడా చేస్తామండి. ఇప్పుడు నేను డైట్లో ఉన్నాను కాబట్టి చేయట్లేదు, కానీ మేము మా ఇంట్లో టిఫిన్లే చేసుకుంటాము. మధ్యాహ్నం ఒక్కటే, అది కూడా బ్రౌన్ రైస్తో వండుకొని తింటాము, బ్రౌన్ రైస్ తింటాము. వైట్ రైస్ అనేది వీక్లీ ఒకసారి రెండు సార్లు తింటాము తప్ప ఎక్కువ తినమండి. ఇది వచ్చేసి ప్లేటు, టిఫిన్ ప్లేటు. ఆల్రెడీ మా దగ్గర టిఫిన్ ప్లేట్లు ఉన్నాయండి. టిఫిన్ ప్లేట్లో ఇలా ఉంటాయి కదా మనకి, ఇలాగా అట్లా ఏమంటారు అలాంటిది ఉంది. ప్లెయిన్ది లేదనమాట. ఇంకా దీనికన్నా చిన్న ఉందండి, ఈ స్క్వేర్లో లేదు మా దగ్గర టిఫిన్ ప్లేట్, ఈ స్క్వేర్లో లేదు. సో అందువల్ల బాగుంది టిఫిన్ ప్లేట్ అనేసి తీసుకున్నానండి. ఇది వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్. చూసారు కదా, చక్కగా మనం టిఫిన్ ఇక్కడ పెట్టుకొని తినొచ్చండి చక్కగా. ఇంకా మనకి నాకు ఇంకోటి ప్లేట్ కూడా ఉందండి. ఇట్లా మనం చక్క చట్నీలు వేసుకుంటాం కదా, ఇలాగా కప్పుల్లాగా కూడా ఉండిద్ది, అది ఒకటి ఉంది. ఇది ఒకటి టిఫిన్లు ఎక్కువ తింటాం కాబట్టి అందుకని ఇది ఒకటి తీసుకొచ్చుకున్నాను. సో ఇంకోటి వచ్చేసి బేషన్ కాని బేషన్ అండి. ఇది బేషన్ కాని బేషన్ ఎందుకున్నానంటే హారతి ప్లేట్లు అంటారు కదా, హారతి ప్లేట్ లాంటివి మా ఇంట్లో చాలా ఒక మూడో ఏమున్నాయండి. ఇత్తడిది కూడా ఉంది, స్టీల్ ఉన్నాయి, కానీ బేషన్ లాగా లేదనమాట. చిన్నవి ఉన్నాయి బేషన్ లాగా. అది మా అమ్మగారు చనిపోయినప్పుడు అందరికి ఇస్తారు కదండి గిఫ్ట్, అలా ఇచ్చాము, అది ఒకటి ఉంది. కానీ ఈ టైప్గా లేదండి నా దగ్గర. ఎందుకంటే మనము ఇది మెయిన్ తీసుకోవటానికి కారణం ఏంటంటే పచ్చళ్ళు అండి. నేను లాస్ట్ టైము మామిడికాయ పచ్చడి చేశాను. మనకి బేషన్ అనగానే మనకి ఇలా ఉండిద్ది కదండి, గుంటగా లేదనమాట నాకు. సో నేను అప్పుడు కేజీ కేజీ చేశాను. కేజీ నాకు కలపటానికి అసలు ప్లేట్లు లేవండి. అంటే మనకి ఎంత ఇది చూడండి ఎంత ఉంది కదా, ఈ టైప్ లేదనమాట. ఇంకా దీంట్లో సైజెస్ పెద్దవి ఇంకా పెద్దవి కూడా ఉన్నాయి, అంత అవసరం లేదండి. పచ్చళ్ళు నేను కేజీ మహా అయితే రెండు కేజీలే పడతాను. సో నేర్చుకుంటున్నాను నేను కూడా పచ్చళ్ళు పట్టటము, దానికోసమని ఇది బాగుందని నేను తీసుకున్నానండి. ఎట్లా అంటే ఇది మనకి చక్కగా చెయ్యి కలుపుకోవటానికి వీలుగా ఉండిద్ది, ఒక రెండు కేజీల దాకా పట్టిద్ది, మనం ఇట్లా తిప్పుకోవటానికి వీలుగా ఉండిద్ది. సో మనకి ఏదైనా పండగలు అలాంటి టైం వచ్చినప్పుడు ఫ్రూట్స్ వేసుకోవటానికి కూడా పనికి వచ్చింది. అంటే అర్ధ ప్లేట్లు ఉండాలండి. సో మెయిన్ ఇది పచ్చళ్ళని దృష్టిలో పెట్టుకొని నేను తీసుకున్నాను అనమాట. వీడియోలో అంత ఎక్కువైపోతుంది. ఇది వచ్చేసి త్రీ సిక్స్టీ రూపీస్ అండి. దీంట్లో సైజెస్ కూడా చాలా చాలా అవైలబుల్ ఉన్నాయి. సో ఇంకోటి వచ్చేసి ఇది ఒక వాటర్ బాటిల్, వాటర్ కాదండి, ఆయిల్ can అనమాట. ఇది నా దగ్గరికి కాదండి, ఇది ఆయిల్ can నేను ఎందుకు తీసుకున్నానంటే అసలు నేను ప్లాస్టిక్ వాడనని చెప్పాను కదా. అంటే కొన్ని కొన్ని మామూలుగా మనం వండుకొని తినేవన్నీ మనకి ప్లాస్టిక్ వాడకూడదు, కానీ ఇది ఆయిల్ కోసం అండి. నేను డయా ఇది బేకింగ్ క్లాసెస్కి వెళ్తున్నప్పుడు ఆయిల్ కూడా కావాలి. ఇంకా నేను అన్నీ మా మేడం దగ్గర పెట్టుకొస్తాను కదా, ఆయిల్ కంటైనర్ లేదండి నా దగ్గర. మేడము నాకు మూడు సార్లు గుర్తు చేశారు, నువ్వు ఇంకా ఆయిల్ డబ్బా తీసుకురాలేదు తీసుకురాలేదు ఆయిల్ డబ్బా తీసుకొచ్చుకో, దాంట్లో పోసుకున్నావు పక్కన పెట్టుకొని ఇవన్నీ అనేసి అన్నప్పుడు నాకు గుర్తొచ్చిందండి. ఇంకా నేను నాకు కేజీ ఆయిల్ తీసుకెళ్ళాను మొన్న. ఆయిల్ని ఇంక ఈ డబ్బాలో పోసుకొని అక్కడ పెడతాను, అందుకోసమని ఆ డబ్బా తీసుకొచ్చుకున్నాను. ఇది వచ్చేసి ప్లాస్టిక్ కూడా నేను వాడనండి, కానీ ఇది ప్లాస్టికేను. ఇది ఏంటంటే వాటర్ అండి, వాటర్ బాటిల్ అనమాట. ఇది ఎందుకు నేను కొన్నాను ప్లాస్టిక్ది అంటే, మా దగ్గర వచ్చేసి మిల్టన్ ఉందండి. మనకి మిల్టన్ తెలుసు కదా అందరికీ, స్టీ మనది స్టీల్ది ఉందండి మిల్టన్. రెండు మా ఇంట్లో మూడు ఉంటాయి మిల్టన్. ఒకటి వచ్చేసి మా హస్బెండ్ ఆఫీస్కి తీసుకెళ్తారు, రెండు ఇంట్లో ఉంటాయి. అయితే ఇప్పుడు కూలింగ్ కదండి, ఇప్పుడు మనకి ఎండలు బాగున్నాయి కదా, ఆయన ఏమంటున్నారంటే అస్తమాన చల్ల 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 నీళ్ళు పెట్టు చల్ల నీళ్ళు పెట్టు అంటున్నారు. మరి మనకి దాంట్లోనేమో మనం వేడి నీళ్ళు పోస్తే వేడిగా ఉండిద్ది, చన్నీళ్ళు పోస్తే చల్లగా ఉండిద్ది. అంతే తప్ప మనము దాన్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెడితే వేడి అవ్వట్లేదండి. నన్ను మొన్న తిట్టారనమాట, అనవసరంగా ఈ వీటికి వందలు వందలు పెట్టి పోసి కొన్నావు, ఇవి ఏం ఉపయోగం ఉంది, చల్లగా అవట్లేదు ఏమవట్లేదు ఈ నీళ్ళు అనేసి. నేనేంటంటే ప్లాస్టిక్ వాడొద్దు, ప్లాస్టిక్ని బ్యాన్ చేసేద్దాం అన్నట్టుగా నేను తీసుకున్నాను. మరి అవేమో చల్ల నీళ్ళు పోస్తే చల్లగా ఉంటున్నాయి, వేడి నీళ్ళు పోస్తే వేడిగా ఉంటున్నాయి, అంతే తప్ప ఫ్రిడ్జ్లో పెడితే చల్లబట్టలేదని కొంచెంసేపు ఫ్రిడ్జ్లో పెట్టి ఈ నీళ్ళని దాంట్లో పోసేయటానికని బాగుందండి. కాకపోతే నేను సీసాది తీసుకొద్దాం అనుకున్నా కానీ మనకు బండ్లు పక్కుమంటాయండి. సో మనకు అంత రేంజ్ అవసరం లేదులే, కొంచెం మనకి మంచిగా సంపాదించినప్పుడు కొనుక్కోవచ్చులని ఈ బాటిల్ అయితే తీసుకొచ్చాను. సో ఇంకోటి వచ్చండి, మెయిన్ వీటి కోసమే నేను వెళ్ళింది, దీనికోసమే వెళ్ళాను అనమాట. ఇది వచ్చేసి కూరగాయలు కట్టరండి. ఎందుకంటే ఇప్పుడు మరి మొత్తానికి మనం అలవాటు పడిపోయాం కదండి, అన్నీ ఈజీ ఈజీ పనులు. మరి నాకు దొండకాయలు తరగాలంటే ఎంత టైం పడుతుందోనండి, చాలా చాలా టైం పడుతుంది ఇది అసలు. అందుకని నేను దీనికోసమే మెయిన్ వెళ్ళానండి. ఇది చాపింగ్ కట్టర్ అనమాట. మనం దొండకాయలు, నాకు మెయిన్ దొండకాయల కోసమేనండి. క్యారెట్లు ఇవన్నీ కూడా నేను కట్ చేసుకుంటాను కానీ దొండకాయలు నాకు చాలా చాలా ఇబ్బందిగా ఉంది. అందుకని నేను దొండకాయలు కో అసలు మెయిన్ దానికోసమే నేను వెళ్ళానండి, దీనికోసమే వెళ్ళాను. ఇంకోటి కోటి కోసం. అలానే వీడియో కూడా మీకు కూడా ఉపయోగపడిద్ది కదా. ఎవరైనా పెళ్ళిళ్ళు, ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది, పెళ్ళిళ్ళకి సామాన్లు కొనాలన్నా లేకపోతే గిఫ్ట్లు కొనాలన్నా మంచిగా ఉన్నాయండి అక్కడ. అన్ అందుకని ఎవరికన్నా ఉపయోగపడితే మీరు కూడా వెళ్ళొచ్చు. మనకు వచ్చేసి రెండు బ్లేడ్లు ఉంటాయండి. ఇది ఒక బ్లేడు, లోపల ఒక బ్లేడ్ ఉందన్నమాట. ఇదిగోండి రెండు బ్లేడ్లు ఇచ్చాడు. మనకి కత్తిరించగానే దీంట్లో పడిపోతాయి. ఇదిగోండి ఈ రెండు ఇచ్చారు, మనం కత్తిరించగానే పడిపోతాయి దీంట్లోకి. అందువలనండి నేను ఎప్పటి నుంచో కొనుక్కోవాలి కొనుక్కోవాలనుకున్నా కానీ మనం అన్నీ అలవాటు పడతా అంటే అంత ఓపిక ఉండట్లేదు, అంటే అంత టైం కూడా ఉండట్లేదండి మెయిన్. సరేనని తీసుకొచ్చుకున్నాను అనమాట. సో ఇవేనండి, ఇది ఒక దానికోసం తీసుకొచ్చాను. ఇంకోటి చెప్పాను కదండి, నేను మెల్లమెల్లగా ఈ ఏదైతే ఇప్పుడు నేను వాడుతున్నానో జలం సిరేరు ఈ వాటిల్లో నుంచి కూడా తీసేస్తానండి నేను తొందరగాను, అవి కూడా తీసేస్తాను. ఎందుకంటే ఇప్పుడు నేను ఆల్రెడీ అన్నం అనేది నేను స్టీల్ దాంట్లోనే వండుతున్నాను కాబట్టి ఇంకా కూరలు ఒక్కటండి, కూరలు కూడా స్టీల్ దాంట్లోనే చెయ్యాలి. కాకపోతే ఇప్పుడే కాదండి, ఎందుకంటే ఇవన్నీ కూడా చాలా కాస్ట్లీ ఉన్నాయి. సో అంత కాస్ట్ అయితే ఇప్పుడు మనం కొనలేము. ఏదన్నా మనకు కొంచెం యూట్యూబ్ నుంచి ఏమన్నా మనీ వస్తే ఇంకా అవి కూడా కొందామనేసి వెయిట్ చేస్తున్నాను అనమాట. ఇది కొంచెం ఆఫర్లో ఉందండి, ఆఫర్లో ఉందని నేను తీసుకున్నాను. ఎందుకంటే చెప్పాను కదండి ఇందాక, మేము ఎక్కువ టిఫిన్లే చేస్తాము, ఉప్మాలు అవన్నీ కొనేటప్పుడు ఇది వచ్చిద్ది చిన్న చిన్న కూరలు, ఎందుకంటే మేము కూరలు కూడా చాలా తక్కువే, ఎందుకంటే ఉంది ఎక్కువ మంది లేరు కదా, ఎక్కువ జనాభా లేరండి, అందువలన మాకు సరిపోయినంతగా తెచ్చుకున్నాను. ఇది నాకు ఆఫర్లో ఉందండి, రేటు కూడా చూపిస్తాను, స్టీల్ ఇది అనమాట. సో ఇలాంటి కడాయి ఒకటి ఉప్మా చేసుకోవటానికి, అలానే పోపులు వేసుకోవటానికి, బిర్యానీ చేసుకోవటానికి, ఇంకొక కేజీల లెక్కన ఒక కేజీ హాఫ్ కేజీ ఇవన్నీ కూడా నిదానం కొనుక్కుంటానండి నేను. ప్రస్తుతానికైతే ఇది నాకు నచ్చింది, బడ్జెట్లో కూడా ఉందన్నమాట, అలానే ఆఫర్లో కూడా ఉంది. ఏదైనా మనం స్టీల్లోనే అనుకుంటున్నాం కదా వండాలనేసి తీసుకున్నానండి. సో ఫైవ్ ఇయర్స్ వారంటీ కూడా ఉంది, చూసారు కదా. సో ఈ కడాయి అండి, దీని కాస్ట్ వచ్చేసి, అబ్బా కాస్ట్ ఎక్కడుంది, అయ్యో నైన్ హండ్రెడ్ అండి, నైన్ హండ్రెడ్ దాదాపు నైన్ హండ్రెడ్. నాకు దీంట్లో కాస్ట్ లేదండి, కానీ దీని కాస్ట్ మాత్రం ఎయిట్ హండ్రెడ్ నైంటీ రూపీస్ ఏమోనండి, ఒక పది రూపాయల పదిహేను రూపాయలు తక్కువ తొమ్మిది వందలు అనమాట. సో ఇది తీసుకున్నాను నేను. సో ఎలా ఉందండి, నాకు ఈ హ్యాండిల్స్ ఉన్నాయి కదా పట్టుకోవటానికి కూడా చాలా చాలా బాగుందండి, చాలా ఇది కూడా ఉంది. ఇంకా బోల్డ్ అని రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, పదివేలు ఎంత కూడా ఉందండి. కాకపోతే చిన్న చిన్నగా కొందాము మనము, ఎందుకంటే మొత్తం ఒకేసారి కొనటానికి అంత బడ్జెట్ మనకు లేదు కాబట్టి ఇలాంటివి ఇంకొక రెండు మూడు, ఇది ఒక హాఫ్ కేజీ ఉందనుకో, ఒక కేజీది, ఇంకొక పావు కేజీది, అలా అయితే చిన్నగా మళ్ళీ ఇంకొకటి ఆమ్లెట్లు వేసుకోవటానికి ఇవన్నీ కూడా నిదానంగా నిదానంగా కొంటానండి. సో ఈ మొత్తానికి బిల్ వచ్చేసి నాకు త్రీ థౌజండ్ అయిందండి. ఇవేను నేను కొన్నవి. బకెట్ ఒకటి ఉందండి, మెయిన్ బకెట్ కూడా నిన్నంతా కారిపోతుంది మాకు బకెట్. సో అందువలన బకెట్ కోసం కూడా వెళ్ళాను అనమాట. సో చూసారు కదండి, ఇవేనండి నా సామాన్లు. వచ్చేసి బకెట్ అనమాట, ఈ బకెట్ కూడా తీసుకున్నాను. చూసారు కదండి, ఇది ఒక బకెట్. ఆ తెల్ల బకెట్ ఉంది కదా, ఆ బకెట్ కారిపోతుంది, నీళ్లు పగిలిపోయి ప్లాస్టర్లు వేసినా కానీ పని చేయట్లేదు. ఇంక అందుకని ఇది ఒక బకెట్ తీసుకున్నాను. సో ఇది వచ్చేసి మూడు వందల పదిహేను రూపాయలండి. సో ఇది ఒకటి అనమాట, చాలా గట్టిగా కూడా ఉంది బకెట్.